Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ మార్గశిర మాస శనివారం శుభాకాంక్షలు. దొంగలు పడ్డారు చిన్న కథానిక, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం అందరం కలిసి విందాం. ఒక కవి ఇంట్లో దొంగలు పడ్డారు. 6 వారాల నగలు, 3 లక్షల నగదు, 5 పుస్తకాలు పోయాయి. పుస్తకాలదేముందయ్యా, నగలు నగదు చోరీ జరిగిందని కేసు నమోదు చేసుకున్నాడు పోలీసు. పోలీసు దర్యాప్తు జరుగుతోంది. నెలలు గడుస్తున్నా జాడలేదు. ఇక వడిసెను సుమతి అనుకున్నాడు కవి. 5 నెలల తర్వాత ఇంటికి ఒక పార్సిల్ వచ్చింది. అందులో నగలు నగదు భద్రంగా పంపించారెవరో. కవిగారి భార్య పిల్లలు వాటిని కళ్ళకు అద్దుకుని ఆనందించారు. పుస్తకాలు పోతే పోయినాయి, సొమ్ము దొరికింది అంతే చాలు అన్నారు భార్య పిల్లలు. ఆ పుస్తకాలు నా పంచప్రాణాలు అన్నాడు కవి. పోద్దురు బడాయి, 10 ఏళ్ళు కష్టపడి 5 పుస్తకాలు రాశానే, అవి నా పంచప్రాణాలు. పంపించినవాడు పుస్తకాలు పంపించి నగదు నగలు పంపించకపోయినా బాధపడకపోయేవాడిని. కష్టపడితే సొమ్ము సంపాదించగలను, మళ్ళీ ఆ పుస్తకాలు రాయలేనే. అవి సరస్వతీదేవి అమ్మవారు. ఏడవడం మొదలుపెట్టాడు. నీ పుస్తకాలు సరస్వతీదేవి అయితే నా నగలు నగదు సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ దొంగవాడే పిచ్చోడు ఆనందపడింది. ఇంతలో ఆ పార్సిల్లో ఒక కవర్ కనిపించింది. దాన్ని చించి అందులోని చీటీ ఆసక్తిగా చదవడం ప్రారంభించింది ఆవిడ. కవిగారికి నమస్కారములు. బీరువా తాళాలు పగులగొట్టి చూశా. నగలు నగదు పక్కన పుస్తకాలు కనిపించగానే ఇవేవో ఖరీదైనవని భావించి దోచుకెళ్ళా. బీరువాలో ఎందుకు దాచారు? వీటిలో నిధి రహస్యాలు ఏమైనా ఉన్నాయేమోనని ఓపిగ్గా వాటిని చదివా. నగదు నగల కన్నా గొప్ప నిధి దొరికింది. ఇది జ్ఞాననిధి. తప్పు చేశానని తెలుసుకున్నా. ఈలోగా నా భార్య 25,000 ఖర్చు చేసింది. చెమటోడ్చి సంపాదించింది. కొద్ది నెలల్లో మనీ ఆర్డర్ చేస్తే డబ్బుతో పాటు పుస్తకాలు పంపిస్తా.
అయితే వాటి జిరాక్స్ ప్రతులు మాత్రం తీసుకుని నా వద్ద ఉంచుకుంటా. వాటిని మా పిల్లలతో పాటు తోటి వారితో చదివిస్తా. ఒకవేళ పుస్తకాలు దొంగిలించకపోతే నగలు నగదు తిరిగి పంపించేవాడిని కాదు. ఇప్పుడు నా దృష్టిలో నగలు నగదు కన్నా పుస్తకాలే విలువైనవిగా కనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచి దొంగతనాలు మానేస్తున్నా. పుస్తకాలు అచ్చేసుకునేందుకు తోచిన డబ్బు కూడా మీకు పంపించే ప్రయత్నం చేస్తా. ఇట్లు దొంగతనాలు మానిన దొంగ. ఇప్పుడు కవి ముఖంలో ఆనందం, ఆయన భార్య ముఖంలో ఆలోచనలు. లక్ష్మీదేవి గొప్పదా, సరస్వతీదేవి గొప్పదా? ఎంత చక్కని కథ! రచయితకు అభినందనాలు. కావున విద్యార్థులకు పుస్తక పఠనాన్ని ఒక విధిగా, పుస్తక అన్వేషణే ఒక ఆయుధంగా పిల్లలకి తోడ్పాటు అందించగలరని నా యొక్క మనవి అంటూ కవిగారు సవినయంగా మనకందరికీ తెలియచేస్తున్నారు. ఇటువంటి మంచి కథ నాకు ఆన్లైన్లో దొరికింది. ఇది అందరికీ ఉపయోగకరమైందని భావిస్తూ మీకు వినిపించాను. మళ్ళీ ఇటువంటి చక్కటి కథానికలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. ధన్యవాదాలు.